హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి HairOil అయితే తయారు చేస్తున్నాను. Homemade hair oil అనమాట. ఈ రోజుల్లో అనేది చాలామందికి హెయిర్ ఫాల్ అయితే కామన్ సమస్యగా అయిపోయింది. ఈ రోజుల్లో వచ్చే వాటికి టెన్షన్ జీవితాలు, ఉరుకులు పరుగులు హడావుడి జీవితాలు అయిపోయినాయి. ఇంకా జుట్టు మీద కేర్ తీసుకోవటం కూడా చాలా తక్కువైపోయింది. ఈ ఆయిల్ అయితే ఇలా చేసుకుని వాడండి. నేను వాడాకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను.
ఇది వచ్చేసి చెక్కగాను నుంచి తీసిన కొబ్బరి నూనె అండి. ఇది వచ్చేసి పావు కేజీ తీసుకున్నా నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకోవటానికి. ఇది వచ్చేసి పావు కేజీ కొబ్బరి నూనె. ఇవి వచ్చేసి పది పువ్వుల దాకా ఉంటాయి, మందార పువ్వులు అన్నమాట, ఎండబెట్టినవి. మనకి ఫ్రెష్గా దొరికితే మంచిది. ఇంకా ఫ్రెష్గా అయితే నా దగ్గర దొరకలేదు కాబట్టి ఎండబెట్టినవి అయితే తీసుకున్నాను. నా దగ్గర ఇలా ఎండబెట్టిన పువ్వులు అయితే ఎప్పుడూ ఉంటాయి, ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి గులాబీ రేకలండి. మనకి మర్బం దొరికినా పర్వాలా, మర్బం దొరికితే మర్బం కూడా వాడుకోవచ్చు. ఇంక నేను గులాబీ రేకలు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఆముదము. మనకి కేజీకి వచ్చేసి వంద గ్రాములు వేసుకోవాలండి ఆముదము. మనం కొబ్బరి నూనె తయారు చేసేటప్పుడు కేజీకి వచ్చేసి వంద గ్రాములు ఆముదం అయితే వేసుకోవాలి. నేను ఈ పావు కేజీ కాబట్టి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు వేసుకుంటా ఆముదం. ఇవి వచ్చేసి ఒక స్పూన్ అయితే సరిపోతాయి మెంతులు. ఇవి వచ్చేసి మెంతులు అండి, ఒక స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసేసి భృంగరాజు చెట్టు అండి. ఇది వచ్చేసేసి అందరికీ తెలిసే ఉంటుంది. గుంటగరడాకు చెట్టు కూడా అంటారు. ఇది పచ్చడి కూడా చేసుకుంటారు. ఇవి మనకి జుట్టుకి చాలా మంచిది. ఇదిగోండి, దీని పువ్వులు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా పువ్వులు పోస్తాయి చెట్టుకి. నాకైతే ఈ వేసవకాలం కదండి, ఇదైతే దొరకటం చాలా కష్టం అనిపించింది. ఇప్పుడైతే చాలా చోట్ల దొరకదు కూడా. మనము ఎక్కడైనా మనము పొలాల్లో చూసినా అక్కడ దొరికిద్ది. నేను పొలాల్లోనే తెచ్చుకున్నాను, పొలం గట్టు మీద అట్లా ఉంటే తెచ్చుకున్నాను అనమాట. ఇది మట్టికి భృంగరాజ్ అంటారు. మళ్ళీ ఇది వచ్చేసేసి గుంటగరడాకు అన్న ఇదే. ఇదైతే రసం తీసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేయకోకుండా రసం తీసుకోవాలి. ఈ గుంటగరడాకు రసం తీసుకోవాలి. ఇది వచ్చేసి గోరింటాకు. గోరింటాకు కూడా మనము మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ రెండు మిక్సీ అయితే వేసుకుందాం. అస్సలు నీళ్ళు వేయకోకుండా వేసుకోవాలి. ఇలా అయితే కోసేసేసే ఆకులు ఇలా అయితే మిక్సీ అయితే వేసుకున్నా. ఇదిగోండి, మనకి భృంగరాజు రసం అయితే ఇలా వచ్చిందనమాట, జ్యూస్. దీన్ని వడపోసుకోవాలి ఇప్పుడు. గుంటగరడాకు జ్యూస్ అనమాట. మనకి జుట్టుకి ఎంతో మంచిదండి ఇది ఈ ఆకైతే.
మనకి చూసారా, ఈ ఆకు వడపోయటానికి నేను చేతితో నొక్కాను అనమాట. నొక్కితేనే ఈ కలర్ అయితే వచ్చేసింది, బ్లాక్ కలర్గా వచ్చేసింది చూడండి. చెయ్యి అంతా కొంచెం బ్లాక్ షేడ్లో అయితే వచ్చేసింది. మనకి గుంటగరడాకు జ్యూస్ అయితే ఎంత అయితే వచ్చిందనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి గోరింటాకు. ఇట్లా కచ్చా పచ్చాగా అంటే కొంచెం క్రష్డ్గా అయితే సరిపోతుంది, మరి మెత్తగా ఏమీ అవసరం లేదు గోరింటాకు. కొబ్బరి నూనె అయితే వేసేసుకుంటున్నా. ఫ్రెష్గా ఉందండి, చక్కగా వైట్గా ఉంది నూనె కూడా చక్కగా. తయారు చేసుకున్నాక కూడా ఈ డబ్బాలోనే పోసుకుంటాను అనమాట, పక్కన పెట్టేస్తాను. ఆముదంకి ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కదండి, నాకైతే ఈ సిరప్ సీసా మూత అయితే ఉందనమాట. దీంతో అయితే కొలిసి వేసుకుంటాను ట్వంటీ ఫైవ్ ఎంఎల్. ఎందుకంటే కేజీ కొబ్బరి నూనెకి వంద గ్రాముల ఆముదం సరిపోతుంది. వంట ఆముదమే కావాలండి, ఇది వచ్చేసి వంట ఆముదం అనమాట. వేసేసుకుంటున్నా. మనం తీసి పెట్టుకున్న గుంటగరడాకు రసం వేసేసుకున్నాను. గోరింటాకు అయితే మనం ఇట్లా క్రష్డ్గా అయితే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకుంటున్నా. మందార పూలు ఒక ఐదారు ఇట్లా మనం స్మాష్ చేసేసేసి చేత్తో అయినంత వరకు వేసేసుకుందాము. మెంతులు వచ్చేసి ఈ స్పూన్ సరిపోతాయండి, ఒక్క టీ స్పూన్ అయితే చాలు. నానపెట్టుకొని ఒకసారి మిక్సీ వేసుకుని వేసుకోవచ్చు. ఇట్లా అయితే నేను రాగానే వేసేస్తున్నాను. ఈ ఫ్లవర్స్ కొంచెం సేపు అవి మరిగిన తర్వాత మధ్యలో అయితే వేయాలి. ఒకసారి ఇవన్నీ కలుపుకోవాలి. మా పండు చూడండి ఎట్ట తయారు చేస్తున్నాను అని చూస్తున్నా చూస్తాకని వచ్చాడనమాట. ఏరా అంతేనా పండు? మీడియం ఫ్లేమ్ అంటే స్లో మంట మీద మనకి ఉడకాలన్నమాట ఇవన్నీ. ఈ రసం వేసాం కదా, గుంటగడ్డాకు రసము ఇంకా గోరింటాకు ఇవన్నీ కూడా ఏగిపోవాలి. ఇప్పుడే మనకి మరగటం అయితే స్టార్ట్ అయింది చూడండి. ఇట్లా అయితే మనకి ఆయిల్లో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉడుకుతున్నాయి, ఇట్లా ఉడుకుతూ ఉంటాయి అన్నమాట చిన్నగా. ఇదిగోండి మనం ఇవి కూడా వేసేస్తున్నాం అనమాట. కావాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరవం వాడండి. దించే ముందు అంటే ఒక పది నిమిషాల్లో దించుతాం అనంగా ఇక అయిపోద్ది ఈ ప్రాసెస్ అనంగా మరవం అయితే వేసుకోండి. ఆయిల్ మనకి రెడీ అయినట్టుగా ఎలా తెలుస్తుందంటే ఈ నురగ ఉందో చూడండి, ఈ నురగ అయితే రాదనమాట. ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోయినట్టు, ఇంకా అదే గుర్తు అనమాట.
One by two, three by two, so on. Write write the one one one.
ఇదిగోండి, నురగ కూడా మనకి తగ్గిపోయింది కదా, మనకి ఆయిల్ అయితే కాగిపోయినట్టేను. దాదాపుగా ఒక వన్ మినిట్ ఉన్నిచ్చి కట్టేయటమే స్టవ్ అయితే. స్టవ్ కట్టేసిన తర్వాత పూర్తిగా చల్లారిపోవాలి. మనం బాటిల్లోకి తీసుకోవాలంటే మనకి పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. చల్లారిపోయాక వడగట్టుకుందాం. పూర్తిగా అయితే చల్లారిపోయింది. ఇప్పుడు వడపోసేసుకుంటున్నాం. గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి అయితే వడ వడపోసుకున్న తర్వాత ఇదిగోండి ఈ డబ్బాలోకి అయితే పోసుకుంటా. ముందుగా అయితే గిన్నెలోకి వడపోసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది మనం తలంటి పోసుకునే ముందు రోజు నైటు కొంచెం గోరచ్చగా చేసి రాసుకోవాలి. కొంచెం దీంట్లో కూడా కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది. కొంచెం ఇట్లా మనం గరిటతో ఇట్లా ఒత్తుకున్నామంటే ఆయిల్ అనేది కిందకైతే వచ్చేస్తుంది నెట్లో నుంచి. ఇలా అయితే మనం పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకేమన్నా ఆయిల్ ఏమన్నా ఉంటే మనకి నెట్లో నుంచి ఈ ముకిట్లోకి అయితే వచ్చేస్తుంది. తర్వాత చూద్దాము. ఇదిగోండి, ఇంత ఆయిల్ అయితే వచ్చింది, చక్కగా చల్లారిపోయింది. బాటిల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, కొబ్బరి నూనె అయితే ఇలా మనం వేసే ముందు ఇలా అయితే ఉంది. ఇప్పుడు నేను అన్నీ వేసి కాసా కదండి, ఇలా అయితే ఉంది చూసారా. నాకు ఇంతవరకే వచ్చిందనమాట. ఆయిల్ కొంచెం అయితే తగ్గింది కాయటం వల్ల. ఇంకా ఈ ఆయిల్ అనేది చాలా ఉపయోగకరం అండి. ఎవరన్నా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. నేనైతే వాడి మీకు చెప్తున్నాను అనమాట. ఇది రెండోసారి నేను చేసుకోవటం. నాకు వేరే వాళ్ళు చెప్తే నేను తయారు చేశాను, కానీ చాలా ఉపయోగకరంగా ఉంది. ఇంకా ఈ ఆయిల్ అనేది ఎలా యూజ్ చేయాలంటే, మనం రేపు తలంటు పోసుకుంటాం అనంగా ఈరోజు నైట్ ఈరోజు నైట్ వచ్చేసి కొంచెం గోరచ్చగా చేసి జుట్టు కుదుర్లు ఉంటాయి కదండి, ఇంకా ఆ కుదుర్లకైతే బాగా మర్దం చేయాలన్నమాట. మనకి ఏళ్ళతో కుదుర్లకి ఈ ఆయిల్ పట్టే వరకు మర్దం చేసేసుకొని ఆ నైట్ ఉంచేసుకొని రెండో రోజు అనేది తలంటు అయితే పోసుకోవాలి. అదండి. ఇంకా ఈ ఆయిల్ చాలా యూజ్గా ఉంది. మీరు ఎవరికైనా నచ్చితే చేసుకొని వాడండి, మీకు రిజల్ట్ అయితే తెలుస్తుంది అనమాట. నేనైతే అదివరకు చేసి వాడి మీరు కూడా వాడతారని చెప్పి చూపిస్తున్నాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.